ఎన్నికల రోజు అనే గ్రామంలో అనేక మంది పిల్లలను జరిగింది తొప్పులతో కొట్టడం జరిగింది ఓళ్ళు కట్టేజ్ కట్టడం జరిగింది దాని ముందు పాసు పోయడం జరిగింది అనేక వెహికల్ తగ్గించడం జరిగింది ఇల్లు కాల్చడం జరిగింది ఇవన్నీ కాదని ఎప్పుడు కూడా చెప్పలేరు ఇది తెలియదు వాస్తవాలు పర్సెక్ రోజు ముందు కార్లు దాచారని పచ్చు ఆ కార్ల మీద దాడి జరిగింది అందరం కూడా చూసా మంచి మీద దాడి జరగలేదు అని ప్రతి పోలీసు కానిస్టేబుల్ తెలుసు తెలుగుదేశం పార్టీ ప్రతి కార్యకర్త కూడా తెలుసు దాని మీద దాడి జరగ దా దాడి జరగలేదు అతను అద్భుతంగా నటుడు అద్భుత నటనతో ఐదు గంటల వరకు బాగున్న వ్యక్తి ఆరు గంటలకంతా కట్టుకట్టి కాలు కట్టుకట్టి వీల్ చైర్ ఎక్కి పెట్టుకొని ఒక అద్భుతమైనటువంటి నటనకు శ్రీకారం చేశాడు ఆ నటనతో చాలామంది ఉద్యోగస్తులు ముప్పై ఏడు మంది జైలు పాలయ్యారు చివరికి వెళ్ళి అతను మరిచిపోయింది భగవంతుడు హాస్పిటల్లో చేరాను ఆ భగవంతుడు మొత్తం అన్ని అవయవాలకు తనకి కాలు నుంచి తల వరకు సిటీ స్కాన్ తీపిచ్చాడు తన హాస్పిటల్లో స్పష్టంగా ఆరు రిపోర్ట్లు ఇచ్చారు ఆరు సిటీ స్కాన్ రిపోర్ట్ చిన్న గాయం కూడా తనకు జరగలేదు లేదు అని చిన్న ముప్పై ఏడు మంది ఒక వ్యక్తి పైన దాడి జరిగితే చిన్న గాయం కూడా లేకుండా ఉండే పరిస్థితి ఎక్కడైనా మనం చూసుంటాం మాట్లాడుతున్నాం ఈరోజు మోహిత్ ఆ రోజు మధ్యాహ్నం రెండు గంటల నుంచి రాత్రి పది గంటలు తొమ్మిది పది వరకు సాక్షాత్తు జిల్లా పంచాయతీ మైతులు కలెక్టర్ గారు జాయింట్ కలెక్టర్ గారు ఎన్నికల అధికారి సమక్షంలో స్ట్రాంగ్ రూమ్ దగ్గర ఉన్నారు సిటీ రికార్డు ఉంది సెల్ ఫోన్ కూడా లేదు అయితే రెండు నెలల తర్వాత మోహిత్ పేరుని ఏ థర్టీ సెవెన్గా చేర్చు లుక్స్గా అరెస్ట్ చేస్తామని తీసుకురావడం ప్రజాస్వామ్యం ఆలోచించారు ఇది మంచి పద్ధతి కాదు ఎదురు చెప్తున్నా ఈరోజు మావాడు ఒకటే అంటారు నాన్న నేను కూడా ప్రజా సిద్ధం అవుతా ఏమీ తెలియని నన్ను ఏ సంబంధం నన్ను అతను అంకుల మీదే గొడవ జరగలేదు అంకుల మీదే దాడి జరగలేదు అటువంటిది నా స్నేహితుడు పెళ్ళికి నేను పోతుంటే వాళ్ళు మార్నింగ్ వాడుతాం వాళ్ళు స్నేహితుడు పెళ్ళి ఈరోజు దుబాయ్లో ఆ పెళ్ళి చూసుకొని వాళ్ళు రాత్రి వెనక్కి రావాలి ఈవెన్ పదకొండు గంటల పది నిమిషాలు ఎయిర్ ప్లేట్ ఎల్లుండి సిటీ పోవాలి అందరం కలిసి గత ఏడు రోజులుగా మీ దగ్గరే ఉన్నాడు మోహిత్ మీరు అరెస్ట్ చేసుకొని ఉండొచ్చు కావాలని సెంటేజ్ చేయాలని ఎవరినో మెప్పి మెప్పి మెప్పించడం కోసం ఎప్పుకోసం చేతుల దుర్మార్గంలో ఆలోచనలు ప్రజలు క్షమించరు పోరాటం సిద్ధపడుతున్నాం ప్రజా పోరాటాలు సిద్ధపడుతున్నాం ఆలస్యమైనా కూడా ఈ రాష్ట్రానికి చంద్రగిరి నియోజకవర్గం నుంచి ప్రజా పోరాటం ప్రారంభమవుతుందని హెచ్చరిస్తాం